ఓం నమ శివాయనమ శ్రీమాత్రే నమ ఓం నమః ఓం నమః ఓం సమ్మక్కాయ నమ ఓం చారలమ్మాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు మేనరాశి ఫలితాలు అక్టోబర్ నెల ఈ అక్టోబర్ మాసమున ఈ మేనరాశి వాళ్ళు కొన్ని కొన్ని రంగాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని ఎన్నో విధానాలుగా పోరాటం చేస్తుంటారు కానీ ఎంత దూరం పోయినా కూడా వాళ్ళకి పతిఫలం లేకోకుండా ఎన్నో రోజులు ఎన్నో రోజులు కష్టపడ్డాయి కూడా రాత్రి బగుళ్ళు అన్నం లేకోకుండా నిద్ర లేకోకుండా కష్టపడ్డ టయాలు కూడా ఎన్నో ఉన్నాయి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా వీళ్ళకి పతిఫలం లేకోకుండా వీళ్ళకన్నా వెనకొచ్చిన వాళ్ళు వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు ఎంతో మంది బాగుపడుతుంటారు వీళ్ళకి చేతిగాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన కొంచెం డిస్టమెంట్ కావటం మరి ఈ అన్నిటిని వీళ్ళు గ్రహించి వీళ్ళు కొంచెం ఒత్తిడిలోకి వెళ్ళిపోతుంటారు మానసిక ఒత్తిడి మానసిక ఒత్తిడి వల్ల నేను ఏంట్రా భగవంతుడా నేను ఏది చేసినా ఏది కావటం లేదు నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది మరి నా మీద ఏముంది గ్రహాలు ఉండయా దెయ్యాలున్నాయా భూతాలున్నాయా కర్మ ఉందా గాలి ఉందా ప్రసాసం ఉందా అని ఇలా మైండ్ డివైడ్ అయిపోతుంది అప్పుడు ఒక మంచి అవకాశం వచ్చినా కూడా ఆ అవకాశాన్ని వీళ్ళు కరెక్ట్గా చేసుకోకోకుండా చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు ఎందువల్ల గ్రహ ఫలము నరదిష్టి నరదిష్టి గ్రహ నరదిష్టి ఫలము నరదిష్టి నరగోస నర ఏడుపు ఈ అన్ని వీళ్ళ మీద ఎదురవుతున్నాయి ఈ మేనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఏ కార్యక్రమం చేయాలి ఎడుబోవాలనేది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు రాబోతున్నాయి నిదానమే ప్రధానము కొన్ని కార్యక్రమాల్లో స్వీర్ ఉండాలి కొన్ని కార్యక్రమాల్లో సులో ఉండాలి అన్నీ మనకి కావాలంటే మనకి ఏది కాదు కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా అద్భుతమైన విజయం కనబడుతుంది సదుపరంగా పెద్ద విద్య అభివృద్ధిగా ఉండే యోగం ఉంది మరి మీకు విదేశాల ప్రయాణాలలో మంచి విద్య మరి మీకు దూర దూర ప్రదేశాలలో మీరు అక్కడ ఏ పని అనుకున్నా ఏది సాధించాలనుకున్నా ఆ భగవంతుడు దయ వల్ల ఆ దుర్గాదేవి కాళీమాత మహాదుర్గాదేవి వల్ల మీకు అనుకున్న పనులు అనుకున్న టయానికి తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఇండియాలో మీరు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు వ్యవసాయ రంగం కానీ రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని పెట్టుబడులు కొన్ని పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి మరి మీరు కొన్ని పెట్టుబడులు కొన్ని పెట్టి మీరు ఎన్నో చేసుకుంటూ వస్తుంటారు కాబట్టి మీరు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ మరి ఒక్కొక్క టైంలో డబ్బులు విశేషాల్లో మీకు ఒత్తిడిలు ఎక్కువైపోయి మరి చేసే పని బ్రేక్ అయిపోయి మరి డబ్బు లేకోకుండా మధ్యలో కొంత వేరే ఆలోచనలోకి బ్యాంకింగ్ రూపంలో నుంచి లోన్లో రూపంలోకి వెళ్ళిపోతుంటారు మీరు చేసే తప్పు ఒకటే మన దగ్గర ఎంత ఉందో దాన్ని చూసి మనం దిగాలి మన బలాన్ని ఉందో చూసుకొని దిగాలి కాని మనం బలం తక్కువగా ఉండి మనం ఎక్కువగా చేయాలనుకుంటే దాంట్లో ఎన్నో వచ్చి పడిపోతాయి దానివల్ల మీకు మానసిక ఒత్తిడి భార్య భర్తల మధ్యలో కొన్ని గొడవలు ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా పిల్లల మధ్యలో కొన్ని సమస్యలు పిల్లలు కొంతమంది సంతానం కాకోకుండా కొంతమంది ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉండవలసిన వాళ్ళు కూడా ఏం చేయాలా అనేది వాళ్ళకు అంతు పట్టగా మనశ్శాంతి లేకపోకుండా బాధపడుతూ ఉంటారు మరి ఇలాంటి ఉండవలసిన వాళ్ళందరికీ తర్వాత వీళ్ళు చేసే ఒక తప్పు ఏమిటంటే వీళ్ళ బంధువు మిత్రులతో కొంత అప్పు తీసుకొని కొన్ని పనులు కొన్ని బిగినిస్ నడిపిస్తుంటారు నడిపించినంత వరకు నడిపిస్తారు మరి అది ఆగిపోయే టయానికల్లా వాళ్ళు ఒక క్రెడిట్ ద్వారాగా కానీ ఒక బ్యాంక్ లోన్ ద్వారాగా కానీ వెళ్ళిపోతుంటారు అవి కట్టలేని టయానికి బ్రేక్ కావటం కొన్ని రోజుల పాటు కట్టి కొన్ని రోజుల పాటు ఇబ్బందిగా ఉంటుంది మరి అలాగా ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేసిన తప్పు అదొకటే వాళ్ళ శక్తి ఉన్నంతవరకు తీసుకోవాలి కానీ శక్తి మించింది ఎప్పుడు తీసుకున్నారో ఒక అప్పు తీసుకున్నామంటే ఆ అప్పుని కవర్ చేయడానికి వంద అప్పులు చేయాల్సి వస్తుంది ఇక్కడి నుంచి ఎక్కడ అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడి నుంచి ఎక్కడ పెడుతూ ఉంటాడు అంటే వాడి దగ్గర డబ్బు లేదు డబ్బు ఉంటే వాడు అంత దూరం పోవాల్సిన పని ఉండదు మరి అవి కూడా ఆగిపోయితే ఆగిపోయింది అనుకోండి అప్పుడు వాడికి త్రికార శుద్ధి ఇబ్బంది అయిపోతుంది దానివల్ల వాళ్ళు ఎన్నో మంది మనం పొద్దున్నేసిన తర్వాత టీవీలో టీవీలో కానీ పేపర్లో కానీ ఎన్నో వార్తలు వింటున్నాం ఫలానా ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల మందు దాగి చచ్చిపోయారు ఫలానా ఫైలాన్స్ ప్రాబ్లం వల్ల క్రెడిట్ కార్డు వల్ల బాయిలో పడి చచ్చిపోయారు మందు దాగి చచ్చిపోయారు అని ఎన్నెన్నో రకాలుగా మనం వింటున్నాం కాబట్టి ఈ మానవ జన్మ మంచిగా ఉండాలి ఇబ్బంది పడకూడదు అనుకుంటే ముందు జాగ్రత్త ఉండాలి ముందు జాగ్రత్త ఆ ముందు జాగ్రత్తను వీళ్ళు గ్రహించుకోకుండా వీళ్ళు ఎవరో ఏదో ఒకరు చెప్పుకుంటారు స్నేహితులు బంధువులు ఎవరో ఒకరు చెప్తుంటారు వాళ్ళు చెప్పిన మాటని వీళ్ళు విని ఆలోచనలోకి పోయి లేనిపోయిన సమస్య తెచ్చుకొని వాళ్ళు ఫోన్ చేసి వస్తున్నావు మీ ఇంటికి వస్తున్నాం అని వాళ్ళు ఫోన్ చేసి నమ్మటే వీళ్ళకి భయం కలిగి ఇలా పరువు పోతుంది మన నలుగురిలో మనం నిలబడలేము వాళ్ళకి ముఖం చూపించలేము అని వీళ్ళు ఆత్మహత్యలు చేసుకొని ఎన్నో ప్రమాదాలు జరిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఓం నమ శివాయ నమ ఓం మాత్రే నమ ఓం మన దుర్గాయ నమ ఓం కొండ దేవతాయ నమ ఓం సమ్మక్కాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళుకి ఏనాడు శని అర్ధనాడు శని ఇలాంటి శని ప్రభావాలన్నీ తొలగిపోయాయి కానీ గ్రహ ఫలాలు ఎక్కువగా కనబడుతున్నాయి కేతు బలం కూడా కొంచెం కనబడుతుంది మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎడు పోవాలనుకున్నా మనశ్శాంతి లేకపోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి లక్ష్మి నిలబడుకోకుండా చేతి వచ్చింది చేరి జారిపోవటం కాబట్టి డబ్బు విశేషాల్లో చాలా జలతారాయి ఒక పది రూపాయలు ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి అవి ఖర్చు పెట్టేంతవరకు అది మనసు అయితే ఉండదు ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి పండగ ఆ విధంగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి డబ్బు విశేషాలలో చాలా జాగ్రత్త పడాలి డబ్బు విశేషాలలో చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోకుండా ఉండేటికైతే ఇప్పుడు బాగుండాము రేపు ఎలా ఉంటాము ఎల్లుండి ఎలా ఉంటాము అనేది చెప్పలేని విషయం ఎందువల్ల అంటే ఈ గ్రహ ప్రవా ఈ గ్రహ ప్రవాహం వల్ల నిమిష నిమిషానికి టైం అనేది మారుతుంటది గ్రహ టైం మారుతుంటది ఆ మారేటప్పుడు కల్లా మనం తెలుసుకోవాలి డబ్బు విషయం కానీ బంధు విశేషాలు కాని భార్య విశేషాలు కాని కుటుంబంలో బిడ్డలు కానీ కొడుకులు కాని వీళ్ళని కొంత జాగ్రత్త పడి మనం చెప్పాలి లేదు వాళ్ళు మాట మన మాట ఎనలేదు వాళ్ళు అదే రూట్లో పోతున్నారు అనుకోండి ఏదైనా ఎంతవరకైనా చెబుతారు ఏదైనా ఒకటి రెండు విధానాలు చెబుతారు కానీ ఊహ చెప్పుకుంటూ పాఠం చెప్పుకుంటూ కూర్చోరు కదా ఎవరు మన బళ్ళో పాఠం చెప్పినట్టుగా ఊక చెప్పరుగా ఒకసారి రెండుసార్లు మూడు సార్లు నాలుగు సార్లు చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకునేటికైతే ఆ కుటుంబం ఇంట్లో భార్య అయినా కానీ కొడుకైనా కానీ కోడలైనా కానీ కొడుకైనా కానీ ఎవరైనా కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరూ పెద్దవాడు మాట ఒక మాట ఒక నిర్ణయం తీసుకునేటికైతే ఆ నిర్ణయంతో అయితేనే ఆ ఇల్లు కరెక్ట్ గా నిలబడగడి లేదు నేనే గొప్ప నేనే సంపాదిస్తున్నాను నేనే గొప్ప అనుకునేటికైతే ఆ ఇల్లు గోయిందా ఆ విధంగా అయిపోతుంటది మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా ఈ రాశి వాళ్ళకి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధిగా ఉంది విదేశాల ప్రయాణాలు చాలా బాగుంటాయి వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి మరి చేసే కార్యక్రమాలలో కొంత రాజగిరిలో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రాబోతున్నాయి మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి వీళ్ళ మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరబోతున్నాయి మరి ఇలా జాతక నక్షత్ర గదిలో చూసుకుంటే యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద అవకాశాలు వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వచ్చిన అవకాశాలు కూడా కొన్ని పోయి వీళ్ళు ఎన్నో కష్టపడ్డవి కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం కొంచెం రాబోతుంది ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు వీళ్ళకి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది భార్య భర్తల మధ్యలో కొన్ని సంబంధాలు అనుకూలంగా లేని దాని వలన ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేని దాని వల్ల కొన్ని శకాకులు ఇబ్బందులు కొన్ని పడటం మనశ్శాంతి లేకపోకుండా ఉండటం మానసికమైన కొన్ని ఒత్తిళ్ళు కొన్ని కనబడుతున్నాయి మరి చేయాల్సిన పనిలో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి కొత్త కొత్త కార్యక్రమాలు మరి మీరు స్థాన మార్పులు కొన్ని రాబోతున్నాయి స్థాన మార్పులు అంటే ఇల్లు కట్టుకోవడం కానీ లేదా ఒక కాంప్లెక్స్లో ఇల్లు కొనుక్కోవటం కానీ మీ జాతర యోగంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి కాబట్టి పిల్లల్ని మీరు విచికిత్స పరంగా చదువు పరంగా మీరు స్కూల్లో వేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి వాళ్ళు ఎలా ఉన్నారు ఎలా చదువుతున్నారు వాళ్ళ హాస్టల్లో వేసినంత మాత్రంలో అన్ని చదువు అక్కడే చదువుతారు అన్ని అయిపోతుంది నేను కాదు హాస్టల్లో వేయాలి కానీ హాస్టల్లో వేసే ఏజీని బట్టి ఉంటుంది వాళ్ళ వయసును బట్టి ఉంటుంది వాళ్ళకి అర్థం లేని వయస్సులో వేసామనుకోండి వాళ్ళ మైండ్ కరెక్ట్గా సెట్ కాదు ఎందువల్ల తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు రావు చదువు రాదు కొంతమందికి కొంతమంది తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు బాగా వస్తుంది అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని వాళ్ళ ధైర్యాన్ని వాళ్ళ మాటను పట్టి మనం గ్రహించి వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి టైం టు టైం ప్రకారంగా వాళ్ళ హాస్టల్లో వేసినప్పుడు పిల్లల్ని మంచిగా అభివృద్ధిగా అవుతారు పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు అభివృద్ధి అవుతుంది మనశ్శాంతి కలుగుతుంది చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన యోగం కూడా ఈ జాతక యోగంలో చాలా కనబడుతున్నాయి కాబట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఏం చేస్తే బాగుపడతారనేది మీ మైండ్లో మనసులో ఉంది కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం లేని ఏ పని కాదు తొక్కితే రాయి మొక్కితే దేవుడు నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేని ఏది కాదు కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి ఆ శ్రీనివాసుని మీరు ఆరాధించండి తప్పకుండా మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీద ఉండాల్సిన కష్టాలు జరిగిపోయి ఆరోగ్యాలు బాగుండి మనసు బాగుండి ధైర్యశక్తి వచ్చి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే సమస్యలు కూడా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాన్ని ఎనబోతున్నారు మరి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే పనులు ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది ఏముంది ఎలా నడుస్తుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖిలో భవద్దు ఓం నమ శివాయ నమ